తారీఖు జరుగుతున్నటువంటి సంతాప సభకి మరి కూటమి సభ్యులందరూ ఐక్యతతో మరి ఒక కులానికి, ఒక మతానికి, ఒక దీనికే కాకుండా అన్ని కులాలతో అన్ని పార్టీలతో సంబంధం ఉన్నటువంటి పల్లా సింహాచలం గారు మరి ఉద్యోగం షిప్యార్డ్లో ఉద్యోగం చేస్తూ కార్మిక నాయకుడిగా ఎదుగుతూ మరి తెలుగుదేశం పార్టీలో ఉన్నతమైన శాసనసభ్యుడిగా ఎలుగుతూ అతని బ్రాండ్ ద్వారా ఈరోజు మరి మన పల్లా శ్రీనివాసరావు రాష్ట్ర అధ్యక్షులు అవ్వడము, గాజువాక ప్రాంతానికి శాసనసభ్యులు అవ్వడము, మరి ప్రభుత్వం అంచనాలతో పల్లా శ్రీని సింహాచలం గారి మరణ అనంతరంలో మరి స్టేట్ గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ నాయకు ముఖ్యమంత్రి చంద్రబాబు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎంతో పోలీసు వ్యవస్థ అంచనాలతో ఎంతో ధనపరిచినందుకు మరి ఎంతో అవకాశం ఇచ్చారు. ఈ ప్రాంతంలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో అరవై డెబ్బై గ్రామాల్లో మరి అండగా ఉన్నటువంటి పల్లా సింహాచలం గారు ఉత్తరాంధ్ర జిల్లాకి లేని లోటు, పల్లా సింహాచలం లేని లోటు ఎంతో ఇబ్బందిగా ఉంది. ఆ లోటు కొడుకు ద్వారాగా, సింహాచలం ద్వారాగా, పల్లా శ్రీను ద్వారా జరుగుతుందని సభ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
హిందుస్థాన్ షిప్ యార్డ్లో సుదీర్ఘంగా కార్మికుల పక్షాన పోరాటం చేసి అనేక కార్మికుల హక్కులు కాపాడినటువంటి పెద్దలు, తండ్రి సమానమైనటువంటి గురువర్యులు శ్రీ పల్లా సింహాచలం గారు ఇటీవల అకాల మరణం చెందడం జరిగింది. మరి ఆయన మొత్తం కార్మిక వర్గానికి ఆదర్శంగా నిలిచారు. ఒక విశాఖపట్నమే కాదు, ఆంధ్రప్రదేశ్, భారతదేశంలో ఒక ఆనిముత్యంగా పేరుగాంచినటువంటి పల్లా సింహాచలం గారు మరి మా అందరినీ ఎంతోమంది కార్మిక నాయకులను తయారు చేసి కార్మిక సంక్షేమం గురించి కృషి చేసే విధంగా మాకు రూపకల్పన చేశారు. ఈ సందర్భంగా ఒక TNTUC పరంగానే కాక విశాఖపట్నం, ఆంధ్రప్రదేశ్లో ఏ కార్మిక సంఘంలో ఉన్న వ్యక్తులైనా సరే ఆయన స్మరించుకోవడానికి ఈ వచ్చే నెల, అదే వచ్చే ఆదివారం ఇరవై రెండవ తారీఖున జగ్గరాజుపేట గ్రీన్ సిటీ ఏరియాలో సంతాప సభ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. పల్లా శ్రీనివాసరావు గారు రాష్ట్ర అధ్యక్షులు, గాజువాక శాసనసభ్యులు, పల్లా సింహాచలం గారి కుమారుడు. ఇవాళ కార్మిక సంఘాల తరపున మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము, విశాఖ జిల్లాలో ఉన్న TNTUC ఏ పరిశ్రమలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా మీరు ఇతర కార్మిక సంఘాలందరినీ కలిసి ఈ సంతాప సభకు వచ్చే విధంగా మీరు కృషి చేయాలని, పెద్ద ఎత్తున కార్మికులు, ఆయన కార్మిక బంధువు అని కూడా పేరు ఉంది, అటువంటి నాయకుని స్మరించుకోవాలని మన కనీస బాధ్యతగా భావించి రేపు ఇరవై రెండవ తారీఖున జరిగే ఆదివారం జరిగే సంస్మరణ సభకి వేలాదిగా కార్మిక వర్గం తరలి వచ్చి ఆయన ఘనమైన నివాళులు ఇవ్వాలని TNTUC పరంగా, వ్యక్తిగతంగా, కుటుంబ పరంగా కోరుతూ సెలవు తీసుకుంటాం.